అందరికీ నమస్కారం అండి. నేను మీ మురళీకృష్ణ మాట్లాడుతున్నా. Muralikrishna Agriculture Support ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. మనం ఇప్పుడు సౌడ సముద్రం దగ్గర ఫీల్డ్ విజిట్కి వచ్చామండి. ఇది వచ్చి సౌడ సముద్రం వచ్చి మొలకల చెరువుకి తంబాలపల్లికి సెంటర్లో ఉంటుంది. ఇక్కడ ఫీల్డ్లో మనం గమనించింది ఏమంటే అక్కడక్కడ పూత డ్రాప్ అనేది అవుతూ ఉంది. అలాగే పూత లేనిక పిండి అనేది ఎల్రాలేదు. ఎందుకంటే ఈ ఎండకు కానీ ఈ బెట్ట వాతావరణం కానీ రాలేదు. చాలామంది రైతులు కూడా ఫోన్ చేస్తున్నారు, ఏమి వాడాలా ఏం వాడాలని. దీనికి ఒకటే నేను చెప్తున్నా, Syngenta కంపెనీ వాళ్ళది ఇసాబియన్ ఇసాబియను రెండు ఎకరాలకి వచ్చి ఐదు లీటర్ల క్యాన్ ఒకటి, అలాగే దీంట్లోకి వచ్చి బోరాను బోరాన్ వచ్చి ఎకరాకి ఒక కేజీ లెక్కన, అంటే మనం రెండు ఎకరాలకు వచ్చి బోరాన్ రెండు కేజీలు, ఇసాబియన్ ఐదు లీటర్లు కలుపుకొని డ్రిప్లో వదులుకున్నట్లయితే మంచి బాగా పూత వస్తుంది. వచ్చిన పూత అంతా పిండి అవుతుంది, బాగా కాయ కూడా షైనింగ్ వచ్చేగా బాగా వస్తుంది. మనం మార్కెట్కి తీసుకెళ్ళినా కూడా కాయ బాగా వస్తుందండి. ఇవి వాడుకుంటే మీకు బాగా పంట కూడా బాగా వస్తుంది. ఫైనల్గా మీకు చెప్పేది ఒకటి, పిండి కొద్దీ రొట్టె. ఎంత మనము మంచి పిండి కలుపుకుంటే అంత రొట్టె వస్తుంది. అలాగే ఇసాబీన్ కూడా అంతే. దీన్ని రేట్ ఎక్కువ అంటారు. మీకు రేటు గురించి ఆలోచించకూడదు. ఎంత రేట్ ఎక్కువ పెట్టినా కూడా పంట బాగా వస్తుంది. ఇసాబీన్ కూడా అంతే, బాగా రిజల్ట్ ఎక్కువ ఉంటుంది, బాగా వాడుకోవచ్చు. రిజల్ట్ కూడా బాగుంటుంది దీన్ని వాడుకుంటే. ఓకే, thank you అండి.